నాని అనే ఒక వ్యక్తిని ఈ సినిమా ఇండస్ట్రీలో యాక్ట్ చేస్తున్న ఒక చిన్న హీరోని నేను సినిమా ఇండస్ట్రీ నుంచి చూస్తున్నాను, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవటం, నేను రాయి రాయి పేరుస్తున్నాను, అది రాయి రాయి పేరుస్తున్నట్టు కనబడుతుంది, కానీ నేను ఒక ఒక కోట నిర్మిస్తున్నాను. ఈ బిల్డప్ కూతలన్నీ అందరూ కొడతారు. నిజానికి సక్సెస్ సాధించే సక్సెస్ఫుల్ పర్సన్ నీలా చెప్పుకోడు Nani. First I want to correct you that. Second thing ఏంటంటే, రీసెంట్గా రివ్యూ I have I నేను సినిమా రివ్యూ ఇవ్వడానికి రాలేదు, వీకెండ్లో hit three చూశాను. చాలామంది చెప్పారు చూడకు, అది వైలెన్స్ ఉంటుంది అని చెప్పారు. కానీ ఇన్ఫ్యాక్ట్ అది వైలెన్స్ ఆ నరకటం వల్ల కాదు, ఈ వ్యక్తి ఈ ఈ ఈ పొట్టి వ్యక్తి, ఈ పిరికిగా కనపడుతున్న ఈ వ్యక్తి అంతమందిని నరుకుతుంటే బేసికలీ చూడబుద్ది కాదు జనాలకి. That's it. Cinema కథపరంగా బాగుంది, మేబీ వేరే హీరో చేస్తుంటే the cinema impact అనేది జనాల్లో వేరేగా ఉండదు. రాణానో ఇటువంటి క్యారెక్టర్స్ చేస్తుంటే చాలా అద్భుతంగా ఉండేది. కానీ నాని చేసినందుకే సినిమా పెద్దగా బాగాలేదు, పెద్దగా ఆడట్లేదు, ఆడకపోయినా ఆడిందని చెప్పుకొని పాప మా అన్న సక్సెస్ మీట్ పెట్టుకున్నాడు. అసలు నాని క్యారెక్టర్ నేను చాలా స్ట్రాటజికల్గా అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే, అందగాడు కాదు, పెద్ద యాక్టర్ కాదు, ఏ ఏది కాదు, కానీ రిలేషన్షిప్స్ని పెంచుకోవటంలో, ఉన్న రిలేషన్షిప్స్ని వాడుకోవటంలో ఈ పెద్ద మనిషి చాలా సిద్ధహస్తుడు. మీరు కావాలంటే గమనించండి, తను డే వన్ నుంచి చేసిన ప్రతి హీరోయిన్తో క్లోజ్గా ఉంటాడు. ఆ హీరోయిన్ని అక్కనో చెల్లెనో ఫ్రెండ్ అనో గర్ల్ ఫ్రెండ్ అనో ఏదో ఒక పేరు చెప్పి ఆ హీరోయిన్ని తనకు అటాచ్ చేసుకొని తనను తను ఒక బిగ్ లేడీస్ మ్యాన్, ఒక లేడీస్ అందరు ఇష్టపడే వ్యక్తిగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాడు. Number one. Number two, last గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ మీద కామెంట్ చేసి టీడీపీలో బాలకృష్ణ గారికి చంద్రబాబు నాయుడు గారికి దగ్గర అయ్యాడు. At the same time Pawan Kalyan నీడ కూడా ముట్టుకోలేని, ముట్టుకోవడానికి చేతకాని ఈ వ్యక్తి పవన్ కళ్యాణ్తో మాట్లాడి పవన్ కళ్యాణ్ తన ఈ పార్ట్ తన మూవీ ఈవెంట్స్కి పిలుచుకోగలిగిన స్థాయికి వచ్చాడు. అప్పుడు కూడా గమనించాను నేను, పవన్ కళ్యాణ్ తన సినిమాకి వచ్చి ఆ ఈవెంట్లో కూడా రాజకీయాలే మాట్లాడాడు. So that's how it's works. ఈ నాని అనే వ్యక్తి కేవలం పబ్లిక్ రిలేషన్షిప్స్, ఇతను బేసికలీ కమ్మ సామాజిక వర్గం చెందిన వ్యక్తి. సో ఇతని ఇతను ఒక నమ్మాడు, పబ్లిక్ రిలేషన్షిప్స్ ఉంటే, అది కూడా సినిమా ఇండస్ట్రీలో పెద్దలతో రిలేషన్షిప్స్ ఉంటాయి, తన సినిమా ఆడుతుంది. తను తీసుకున్న డైరెక్టర్స్ని కానీ, తను తీసుకుంటున్న ప్రొడ్యూసర్స్ని కానీ, the way he he distributes the movies, ఇవన్నీ కూడా ఒక స్ట్రాటజికల్గా ఒక బిజినెస్ మ్యాన్గా పైకి వస్తున్నాడు. The appreciate చేయాల్సిందే. ఎందుకంటే ఇండస్ట్రీలో ఉన్న రాబందుల నుంచి తనను తను కాపాడుకుంటూ తను జీవితంలో ముందుకు వచ్చాడు అని తనను తను ప్రొజెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. నిజానికి ఇండస్ట్రీలో అతను అందరూ సపోర్ట్ చేసిన వాళ్ళే. నిజంగా అతన్ని తొక్కుంటే, నిజంగా అతన్ని కెరియర్లో అతన్ని ఎదగ ఎదగనీయకుండా చేసుంటే ఈరోజు నాని అనేవాడు నథింగ్. ఎందుకంటే బేసికల్లీ చెప్తున్నాను, అందంగా ఉండడు, మంచి యాక్టర్ కాదు, కలర్ లేదు, ఏమీ లేదు. ఇవన్నీ లేకపోతే హీరో కాడా అంటే అవ్వచ్చు, ఎగ్జాంపుల్ ధనుష్. కానీ Nani and Dhanush are not same.
Dhanush has his own cult and following. So that how నా Dhanush is made. So basically ఈ నాని అనేవాడు తన hit three cinema ప్రమోషన్స్లో సక్సెస్ మీట్ పెట్టి ఈ వార్ టైంలో ఈ మీట్ అవసరమా అన్నప్పుడు అతను ఏదో అన్నాడండి. ఏదన్నాడంటే బేసికల్లీ సార్ వార్ జరుగుతున్నప్పుడు అవతలోడికి మన మూవీ సక్సెస్ ఈవెంట్ క్యాన్సిల్ చేసామన్న సంతోషాన్ని మనం పాకిస్తాన్ వాడికి ఇవ్వకూడదు, కాబట్టి నేను సక్సెస్ ఈవెంట్ చేస్తున్నాను అని. నిన్ను నువ్వు మరీ ఓవర్గా చూసుకుంటే నీకు అనిపించట్లేదా నాని? నువ్వు తీసిన సినిమాలలో hit three అనేది ఒక సినిమా, అది కూడా hit three hit ఫ్రాంచైజ్లోనే ఫ్లాప్ మూవీ, అది సక్సెస్ అవ్వలేదు, ప్రపంచానికి తెలుసు. నీకు డబ్బులు వస్తే సక్సెస్ అనుకుంటే that's you that's up to you. But one ఈ వన్ వీకెండ్ కూడా అది మూవీ థియేటర్లో స్టాండ్ అవ్వలేదు, విత్ స్టాండ్ అవ్వలేదు. నువ్వు సక్సెస్ సెలబ్రేషన్స్ చేసుకో, దేశాన్ని ఎందుకు వాడుకుంటావు నువ్వు? దేశాన్ని వాడుకోవడానికి నీకున్న ఎడ్యుకేషన్ ఏంటి? అందుకోసమే సార్ నేను చెప్తాను, ఈ సినిమా ఇండస్ట్రీ నాయకులను నమ్మకూడదు. ఎందుకంటే వీళ్లకు చదువులు ఉండవు, సంస్కారం ఉండదు, వీళ్ళ గోలు ఎజెండా ఆ మనీ, మగువ, మందు, ఈ మూడు చుట్టూ తిరుగుతుంటుంది. సక్సెస్ అయితే రాత్రికి మందు ఉండాలి, ఒక మనీ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది, పొద్దున్న లేస్తారు, మళ్ళీ డబ్బుల గురించి మాట్లాడతారు, మళ్ళీ మన ఎమోషన్స్ని టార్గెట్ చేసేలా ఒక మూవీ తీస్తారు, మళ్ళీ దాన్ని సక్సెస్ అయితే మళ్ళీ డబ్బు సంపాదిస్తారు. వీళ్ళ దగ్గర చెప్తున్నా కదా, మగువ, మత్తు, మనీ, దీనితో వీళ్ళు వీళ్ళు దీనితోనే వీళ్ళు జీవితం జీవిస్తుంటారు. వీళ్ళకి చదువు సంధ్యలు ఉండవు, మనలాగా చదువుకొని ఉండరు వీళ్ళు. సినిమా ఇండస్ట్రీ వాళ్లకు నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, మీకు చదువు ఉండదు కాబట్టి దేశ అంతర్జాతీయ ఎక్స్టర్నల్ ఇంటర్నల్ అఫైర్స్ మీకు అర్థం కావు కాబట్టి యూట్యూబ్లో వచ్చిందాన్నో పేపర్లో వచ్చిందాన్నో చూసి ఆవేశంగా ఏదో ఎమోషనల్గా సినిమా ఫంక్షన్లకు వచ్చి overaction చేయకండి. మీకు దేశం గురించి కానీ దేశ సమగ్రత గురించి కానీ అవగాహన లేకపోతే మాట్లాడకండి, అంతేగాని దేశాన్ని అవమానించేలా ప్రవర్తించొద్దు. Mister Nani, just take your words back. నీ సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్ చేసుకుంటే మేము ఎవరం ఏం ఫీల్ కాము, ఎందుకంటే ఎందుకంటే నీలాంటి వాళ్ళని మేము కన్సిడర్ చెయ్యం. సినిమా బాగుంటే చూస్తాం, బాగాలేకపోతే వదిలేస్తాం. నిన్ను మెగాస్టారో నా లేకపోతే సూపర్ స్టారో లాంటివి చేసే ఆలోచన మాకు లేదు. You are an actor, hi నాన్నో bye నాన్నో చేసుకో, hit three కూడా చేసుకో, నచ్చితే చూస్తారు, నచ్చని వాళ్ళు వదిలేస్తారు. అంతేగాని నీకు నచ్చినట్టుగా నీ క్యారెక్టర్ బిల్డింగ్ కోసము, నీ ఎలివేషన్స్ కోసం దేశాన్ని వాడుకోవాలని కానీ, మతాన్ని వాడుకోవాలని కానీ, ఇంకేదైనా లాస్ట్ గవర్నమెంట్లో గవర్నమెంట్ని వాడుకున్నట్టుగా వాడుకున్నావంటే ఈసారి ప్రతిసారి స్ట్రాటజీ వర్క్ కాదు సార్, గుర్తుపెట్టుకోండి.